హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 307 story. చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. పెళ్ళైనప్పటి నుండి నిన్ను కూడా బయటికి ఎక్కడికి తీసుకెళ్లలేదు కదా, వీడు కాస్త ఫుడ్ తినే అంత పెద్దగా అయితే మిమ్మల్ని ఇద్దరిని ఎక్కడికైనా తీసుకెళ్తాను. ఓకేనా అని వేదకి బంపర్ ఆఫర్ ఇచ్చేశాడు రుద్ర. ఆఫర్కి ఇప్పుడే వేద కళ్ళు బతాబుల్లా వెలిగిపోయి నిజంగా ఇవాళ నీకేదో అయ్యింది బావా, లేకపోతే నువ్వు నన్ను బయటికి తీసుకెళ్తాను అంటున్నావా? నిజంగా ఇది ఎంత వండర్ తెలుసా? పెళ్ళి అవ్వక ముందు కూడా కనీసం నీతో తీసుకెళ్ళకపోయేవాడివి నన్ను. ఇప్పుడు మాత్రం ఎన్ని ఆఫర్స్ ఇస్తూ ఉంటే నిజంగా నాకు పిచ్చి పట్టినట్టుగా అయిపోతుంది. ఇద్దరమే ఉన్నప్పుడు తీసుకెళ్లలేదు కానీ కొడుకు పుట్టాక నీకు నన్ను బయటకి తీసుకెళ్ళాలి అనిపిస్తుందా బావా? అని అడిగింది వేద వాళ్ళ బావని చూస్తూ. రుద్ర అప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఇప్పుడిప్పుడే ఏ గొడవలు లేకుండా హ్యాపీగా ఉంటున్నానే, మళ్ళీ ఆ గొడవలు అన్నీ గుర్తు చేస్తావా నాకు? బయటికి వెళ్తే ఒకసారి తమరి సీన్ ఎలా ఉండేదో గుర్తు చేసుకోండి అని అన్నాడు రుద్ర. నిజంగానే అప్పుడు బయటికి వెళ్తే సుమోలు లెగడాలు, గన్నులు పేలడాలు, కత్తులతో గొడ్డళ్లతో మందలకు మందలు వ్యాన్లల్లో, జీప్లల్లో, కార్లల్లో రావడం, వేదని చంపాలి అని చూడడం అవన్నీ ఒక్కసారి గుర్తొచ్చిన వేదకి భయంతో ఒళ్ళు వణికింది. ఆఖరికి ధీరా కడుపులో ఉన్నప్పుడు కూడా పెద్ద గొడవే జరిగింది. అప్పటికి రుద్ర లేడు. కానీ చరణ్ శౌర్య ఫైట్ చేయడం అవన్నీ గుర్తొచ్చేసరికి నిజంగానే భయం వేసి వాళ్ళ బావ భుజాన్ని గట్టిగా పట్టుకుంటుంది. పైగా తన యాక్సిడెంట్ తన లైఫ్లో వరస్ట్ సిచ్యువేషన్. ఎన్ని నెలలు నడవలేకుండా ఉండిపోయింది. పైగా మీనాక్షి గారు తీసుకొచ్చి ఇక్కడే పెట్టుకొని ఎన్ని సేవలు చేస్తే తను నార్మల్గా మారింది. అవన్నీ గుర్తు చేసుకొని రుద్ర కళ్ళల్లోకి చూస్తుంది వేద. అలాంటి పొజిషన్లో కూడా నిన్ను నేను బయట తిప్పుతాను అని ఎలా అనుకున్నావే? నువ్వు కనీసం ఇంటి నుండి బయటకు వెళ్ళే సిచ్యువేషన్నే కాదు. మనకి ఇంకా ప్రపంచం చుట్టి రావడానికి సమయం ఎక్కడా? అందుకే ఇప్పుడు ఎలాంటి భయాలు, బాధలు, కంగారులు, టెన్షన్స్ ఏమీ లేవు. కాబట్టి నిన్ను నా కొడుకుని తీసుకెళ్తాను అంటున్నాను. అప్పుడు మన టైం అలా ఏడ్చింది కాబట్టి అప్పుడు వెళ్ళలేదు.
అప్పుడు చేయలేని ఎంజాయ్ ఇప్పుడే చేద్దాం. మనమేమంతా ముసలోళ్ళం అయిపోలేదు కదా. జస్ట్ వాడు పుట్టి 2 months అవుతుంది. దానికే అమ్మమ్మలా ఫీల్ అయిపోతున్నావా నువ్వు అని అడిగాడు రుద్ర. నేనేమలా ఫీల్ అవ్వట్లేదులే. కానీ మనం బయటికి వెళ్తే మనతో పాటు వీడు ఉంటాడు. ఒకవేళ మనిద్దరమే వెళ్తే వీడిని ఇక్కడే వదిలేసి వెళ్ళాలి కదా. అది నచ్చక అలా అన్నాన్లే. అయినా నువ్వే తీసుకెళ్తున్నావంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటావో నాకు తెలియదా నా గురించి, నా కొడుకు గురించి. కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. నువ్వెక్కడికి తీసుకెళ్తానంటే అక్కడికి వస్తాను బావా అని మళ్ళీ రుద్రని హత్తుకుంటుంది కొడుకుతో పాటు. అమ్మా నాన్న ఏదో సీరియస్గా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఎడమ చేయి చూపుడు వేలు నోట్లో వేసుకొని మరీ పాలు సరిపోలేదని వాడు చెప్పకనే చెప్తూ ఉంటే, చూసావా పాలు తాగుతూ ఉంటే తీసుకున్నావు, వాడేమో ఆకలికి వేలు చప్పరిస్తున్నాడు ఇప్పుడు అని వేద కొడుకు నోట్లో ఉన్న చెయ్యి తీసేసింది. అంతే, నా పాటికి నేనేదో వేలు చప్పరించుకుంటుంటే నన్నెందుకు డిస్టర్బ్ చేశావు మమ్మీ అన్నట్టుగా వాడిని ఎవరో పెద్దగా కొట్టినట్టు రాగం పెద్దగానే ఎత్తుకోవడంతో, లేదు నాన్న లేదురా అని వేద కంగారుగా అంటుంటే రుద్ర లేచి నిలబడి వాడిని భుజం మీద వేసుకున్నా లేదు మీరిద్దరూ కలిసి నన్ను డిస్టర్బ్ చేశారు అన్నట్టుగా ఇల్లు టాప్ లేచిపోయేలా ఏడుస్తూ ఉండడంతో, వామ్మో బుద్ధుంటే ఇంకొకసారి నేను డిస్టర్బ్ చేయను, ఇటివ్వు బావా అని చక్కగా బాసింపట్టు వేసుకొని బెడ్లో కూర్చొని కొడుకుని అందుకుని వాడికి ఫాస్ట్గా పాలు నోటికి అందివ్వడంతో అప్పుడు కూలవుతాడు ధీరాబాబు. వాడు ఏడుపు ఆపాక గాని వేదకి చెమటలు రావడం తగ్గవు. నుదుటి నుండి కారుతున్న చెమటలను తుడుచుకొని, వామ్మో నిన్ను డిస్టర్బ్ చేస్తే వీడికి కూడా ఇంత కోపం వస్తుంది చూసావా, అంతా నీ పోలికే బావా, కోపం అంతా చూడు ఎలా ఉక్రోషంగా అరుస్తున్నాడు వీడు అని కొడుకు ఫాస్ట్గా పాలు తాగుతూ ఉంటే వాడిని చూస్తూ చెప్పింది వేద. పర్లేదు, నా కోపం వచ్చినా పర్లేదు కానీ నీ తింగరతనం రాకుంటే చాలులేవే అని రుద్రబాబు అంటూ మరదలు చేతిలో 4 దెబ్బలు కూడా తిన్నాడు. నువ్వు కొట్టిన 4 దెబ్బలకు ఒక్క దెబ్బ నేను కొడతానే, చెయ్యి బాలేస్తుంది నీకు ఈ మధ్యలో, ఏమూ అనట్లేదు అనే కదా అంత రెచ్చిపోతున్నావు అని మనోడు జస్ట్ ఆమె చెయ్యి పట్టుకున్నాడు అంతే గట్టిగా. బాబు ఒళ్ళో ఉన్నాడు అని లేకుండా వేద గట్టిగా అరుస్తూ ఉంటే ఆమె మూతి మీద ఒక్కటి వేసి, అరవకే వాడు భయపడుతున్నాడు, చెయ్యి పట్టుకుంటేనే అరుస్తారా ఎవరైనా అని కసితీరా ఆమె నడుముని గిల్లేశాడు రుద్రబాబు. రుద్రబాబు కొట్టడాలు గిల్లడాలు అయ్యేసరికి వేద ఏడుపు రాగం అందుకొని, నీ పేరు అత్తయ్యకి చెప్పకపోతే చూడు, నేను సైలెంట్గా ఉంటే మీద మీదకి వస్తున్నాడు నీ కొడుకు, ఏదో కావాలని అడుగుతున్నాడు, నేను ఇంకా పేషెంట్నే, డెలివరీ అయ్యి 2-3 months కూడా అవ్వలేదు, అప్పుడే నన్ను బలవంతం చేస్తున్నాడని అత్తయ్యకి మావయ్యకి చెప్పి నిన్ను తిట్టించకపోతే అప్పుడు అడుగు ఎన్ని కొడుతున్నావు నువ్వు నన్ను అని కొడుకుని అలాగే ఎత్తుకొని వేద బయటకి వెళ్తూ ఉంటే కోపంగా, నువ్విప్పుడు బయట కాలు పెట్టాలి, కాలు విరగొడతాను అని అరిచాడు రుద్ర. నువ్వు నన్ను కొట్టావు, మా మమ్మీ డాడీ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా నీ పేరు చెప్తాను అని కొడుకు మమ్మీ అల్లరికి నోరు కళ్ళు తెరుచుకొని మరీ చూస్తూ ఉంటే ఆమె నైటీకి జిబ్బు పెట్టుకొని బయటకి ఫాస్ట్గా వచ్చి అత్తయ్య మావయ్య అని గట్టిగా అరుస్తుంది వేద. వేద అరుపుకి హాల్లో ఉన్న అందరూ, రూమ్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లోకి వచ్చి వేదని చూస్తూ ఉంటే, మావయ్య నీ కొడుకు నన్ను ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాడు, అత్తయ్య నీ కొడుకు నేను చెప్పినట్టు అస్సలు వినడం లేదు, నన్ను ఇదిగో చూడు ఎలా కొడుతున్నాడు, నువ్వు రా ఇప్పుడు మావయ్య నువ్వు కూడా రా అని వేద గట్టిగా అరుస్తూ ఉంటే రుద్ర వచ్చి వేద నోరు గట్టిగా మూసేసి, ఇంకా ఏదైనా చేసినట్టు కూడా చెప్పవే బెడ్ మీద రాక్షసి అని ఆమె చెవిలో గొనుగుతూ ఉంటే, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టిన దానికి అది కూడా చెప్పే నిన్ను తిట్టిస్తాను చూడు, నేను వద్దు అన్న మల్లెపూలు తీసుకొచ్చి బలవంతంగా నన్ను దగ్గరికి రమ్మంటున్నాడని కూడా చెప్తాను అని వేద కూడా రుద్రకి మాత్రమే వినబడేలా అరుస్తూ ఉంటే, చెప్పవే నీకంత దమ్ముంటే చెప్పవే అని ఇంకా వేదని ఇష్టం వచ్చినట్టుగా గిల్లుతూ కొడుతూ ఉన్నాడు కొడుక్కి తగలకుండా. అమ్మా అని వేద కింద కాళ్ళు కొడుతూ, మమ్మీ నువ్వు అసలు నా కన్న తల్లివేనా? ఇక్కడ నీ అల్లుడు నన్ను కొడుతూ ఉంటే అలా గుడ్లగూబ కళ్ళేసుకొని చూస్తున్నావు ఏంటి, చూడు బావ ఎలా కొడుతున్నాడు అత్తయ్యా అని ఇల్లు మొత్తం టాపు లేచిపోయేలా అరుస్తూ ఉంటే, నువ్వేమననిదే రుద్ర నిన్ను కొట్టడే అని సుధాగారు అంటారు. అబ్బబ్బబ్బా, నిజంగా వీళ్ళు ఇంకా చిన్న పిల్లలు అనుకుంటున్నారు, కొన్ని రోజులు తప్పిందమ్మా వీళ్ళ అల్లరి అనుకున్నాను నేను. అబ్బా వీళ్ళెక్కడ అల్లరి మర్చిపోతారు. రుద్ర అసలే అది పేషెంట్, దాన్ని ఏమనకురా అని మీనాక్షి గారు అరుస్తూ ఉన్నా కూడా వీళ్ళ అల్లరి ఇక్కడ ఆగకపోవడంతో మీనాక్షి గారు పైకి వచ్చి వేద చేతుల్లో ఉన్న మనవడిని ఎత్తుకొని, ఇప్పుడు కొట్టుకుంటారో గిల్లుకుంటారో మీ ఇష్టం, ఏమైనా చేసుకోపోండ్రా, మధ్యలో వీడిని పట్టుకొని ఆటలాడుతున్నారు, వాడికి గాని తగలాలి మీ సంగతి అని కొడుకుకి కోడలికి వార్నింగ్ ఇచ్చి వాళ్ళని అక్కడే వదిలేసి మీనాక్షి గారు వెళ్ళిపోతూ ఉంటే, మావయ్య చూడు నువ్వైనా అని మనోహర్ గారిని పిలుస్తుంది వేద. రుద్ర వేదనేమనకు అని అమ్మ చెప్పింది కదా, వదిలేయ్, తనని అలా కొట్టకు తగులుతుంది అని కొడుకుకి చిన్నగా వార్నింగ్ ఇచ్చారు మనోహర్ గారు. కానీ అందరూ రుద్రకి చెప్పేసరికి మనోడికి మండి వేద డిక్కి పగిలేలా ఒక షాట్ ఇచ్చి, నువ్వు ముందు లోపలికి రావే అని వేద జుట్టు పట్టుకొని లోపలికి లాక్కుపోయాడు రుద్రబాబు. రుద్ర మరదల్ని లోపలికి లాక్కొచ్చి డోర్ వేయగానే అత్తయ్య, మమ్మీ, డాడీ, మావయ్య అన్న అరుపులు మన వేద పాపవి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.